ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి ఉదయకాలం మరి ప్రార్థన చేసి, దేవుడికి విజ్ఞాపన చేసి, దేవుడు ఆత్మచేత ఒక వాగ్దానం చేతబట్టుకొని మీ ముందు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయం మందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మరోసారి ఉదయకాలం మందు ప్రార్థించినప్పుడు మీరిచ్చిన ఆత్మ ప్రేరేపణ వాగ్దానం చేతపట్టుకొని ముందుకు వచ్చి ఉండగా మీరే సహాయం అందించును గాక. ప్రేమైన దైవజనమా, ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే కీర్తన గ్రంథం 23వ అధ్యాయం మరి 2వ వచనం గమనించినట్లయితే, పచ్చిగల చోట్ల నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు అనే ఒక వాగ్దానం మనకు కనబడుతూ ఉంది. నా ప్రియమైన దైవజనమ, ప్రతి మనిషి కూడా జీవితం పచ్చగా ఉండాలని కోరుకుంటారు, మంచి జీవితాన్ని కోరుకుంటారు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయం ముందు ఎండిపోయిన ప్రతి జీవితానికి కూడా, ఎండిపోయిన ప్రతి కుటుంబానికి కూడా దేవుడిస్తున్న వాగ్దానం, పచ్చిగల చోట్ల మీ జీవితాన్ని నివసింప చేయబోతున్నాను. ఎంత కష్టపడుతున్నా, ఎంతమంది కష్టపడుతున్నా, జీవితంలో ఒక మంచి దినం గడపలేకపోతున్నావా? జీవితం అంతా మరి బ్రతుకులు ఎండిపోతున్న పరిస్థితి, కన్నీళ్ళు వంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నీ జీవితాన్ని పచ్చగా మార్చబోతున్నాను. బ్రతుకులో ఉన్న కన్నీరు వంటి పరిస్థితిని బట్టి ఎండిపోతున్నావేమో, ఈ దినాన ప్రభుయిస్తున్న వాగ్దానం, పచ్చిగల చోట్ల మీ జీవితాన్ని పరుంపు చేసి ఏ శాంతి నీకు లేదో దాన్ని అనుగ్రహిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో.
దేవుడిచ్చిన వాగ్దానం గమనిస్తూ ఉంటే, పచ్చిగల చోట్ల పరుండపు చేసి శాంతి జలం నడిపిస్తాను అని దేవుడు మాట్లాడుతుండగా, నిజమే దైవజనమా, మనం దేవుడు నడిపింపులో ఉన్నప్పుడు, దేవుడు మార్గంలో ఉన్నప్పుడు మన జీవితాలు ప్రభువు నడిపించిన యెడల అవి శాంతి గల జలముల యొద్ద నడిపించబడతాయి. ఎంతోమంది జీవితాలు దేవుడు నడిపింపు అంటే చాలా బాధపడుతూ ఉంటారు. దేవుళ్ళు నడవాలన్నా, దేవుడి చేత నడిపించబడాలన్నా వారు చాలా దుఃఖంతో మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు నడిపింపు ఎక్కడ తీసుకెళ్తుంది అని ఆలోచన చేస్తే, పచ్చిగల చోట్ల పరుండు చేసే స్థితిలోకి, శాంతి గల మార్గంలోకి తీసుకెళ్తాడు. కనుక ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి ఎంతవరకు జీవితంలో అటువంటి పరిస్థితి నీకు లేకపోతే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం శాంతి గల ప్రదేశం నడిపిస్తాను అంటున్నాడు. దేవుడు నడిపింపు మన జీవితంలో వచ్చినప్పుడు అవి ఎండిపోయిన జీవితం నుంచి, కన్నీళ్ళ వంటి పరిస్థితుల్లో నుంచి, దుఃఖం వంటి పరిస్థితుల నుంచి విడిపించి మరి పచ్చిగల చోట్లకి మనం తీసుకెళ్లే ప్రయత్నం దేవుడు చేస్తారు. చూడండి, ఈ లోకంలో గొర్రెల కాపరి యొక్క మనస్తత్వం గమనిస్తూ ఉంటే, గొర్రెల కాపరి ఎప్పుడూ కూడా వారి జీవితాల్లో గొర్రెలు పచ్చగా ఉన్న ప్రదేశం తీసుకెళ్లే ఉద్దేశం తెలుసుకుంటారు. ముందుగా అతను వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలన చేసి పచ్చగా ఉందని తెలుసుకున్న తర్వాత తన వద్ద ఉన్న గొర్రెలను తీసుకెళ్ళి ఆ ప్రాంతంలో చక్కగా మేపుతూ ఉంటాం. దేవుడు కూడా దైవజనమ నడిచే మార్గం ఎంచుకుంటే మనం, ఆయన కూడా మన ముందు మార్గం సరళం చేసి పచ్చగా జీవితాన్ని ఇచ్చేవాడిగా ఉంటాడు. కనుక ప్రతి మనిషి కూడా దేవుడు మార్గం వచ్చే ఇష్టపడే వ్యక్తి మారాలి. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. పచ్చిగల చోట్ల నీ జీవితాన్ని ఆయన నడిపించబోతున్నాడు. శాంతి గల జలమే నడిపించబోతున్నాడు. ఈ యొక్క వాగ్దానం చేతపట్టుకొని ప్రార్థన చేయడం ప్రారంభించు. ఇంకెందుకు ఆలస్యం? నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. మరోసారి ప్రార్థిస్తున్నాను. ఈ వాగ్దానం విని దాని ప్రకారం ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎండిపోయిన జీవితాలు కలిగిన కుటుంబాలన్నీ కూడా మీరిచ్చిన వాగ్దానం బట్టి పచ్చిగల మరి పరుండు చేసే పరిస్థితి తీసుకురండి. కష్టాల్లో ఉన్న వారిని విడిపించండి, బాధలో ఉన్న వారిని విడిపించండి, అప్పుల్లో ఉన్న వారిని విడిపించండి, బిడ్డలు లేక బాధపడే వారిని విడిపించండి, చక్కని వివాహాలు జరిగించండి. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో వారి బతుకును మార్చి పచ్చనిదనం కలిగిన స్థితి ఏర్పాటు చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.